శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం వేద గాయత్రే నమః. మనం మరొక్కసారి ఒక చిన్న విషయాన్ని కూడా చెప్పి ఈరోజు కార్తీక పురాణంలోకి వెళ్ళిపోదాము. అన్ని మాసంలోకెల్లా ఈ కార్తీక మాసం అనేటువంటిది చాలా విశేషము, పవిత్రమైనటువంటిది, చాలా ప్రీతిపాత్రమైనటువంటిది. శివకేశవులు ఇద్దరికీ కూడా చాలా ఇష్టమైనటువంటి మాసము. సూర్యుడు తులారాశిలో ఉండేటువంటి ఈ మాసంలో ఈ యొక్క కార్తీక వ్రతాన్ని కనుక పాటించినట్లయితే మనకు పుణ్యప్రదమైనటువంటి మోక్ష మార్గం కూడా లభిస్తుందనడంలో ఎటువంటి సందేహం అనేటువంటిది కూడా లేదు. నిన్నటి రోజున మనము కార్తీక పురాణంలో చెప్పుకుంటూ ఆ అంబరీష మహారాజు గారు దూర్వాస మహామునిని కాపాడడం కోసము సాక్షాత్ విష్ణువంశ నారాయణంశ అయినటువంటి సుదర్శనునితో యుద్ధానికి కూడా దిగడంతో అతని భక్తి ప్రపత్తులకు మెచ్చినటువంటి ఆ సుదర్శనుడు అతనిని ఆశీర్వదించి అక్కడి నుంచి అంతర్ధానం కూడా అయిపోయినాడు అని చెప్పి చెప్పుకున్నాము. అదేవిధంగా ఆ తర్వాత అత్రి మహాముని ఈ విధంగా చెప్తున్నాడు, ఓ అగస్త్య, ఇంకొక విషయాన్ని కూడా చెప్తాను, శ్రద్ధగా వినండి. ద్వాదశి పారాయణం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది, చాలా మహిమాన్వితమైనటువంటిది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను, వినండి అని చెప్పి ఆ అత్రి మహాముని చెబుతూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆ విష్ణు సుదర్శన చక్రము అంతర్ధానం అయిపోతూనే ఆ దూర్వాస మహామునికి ఈ అంబరీష మహారాజు గారు సాష్టాంగ నమస్కారం చేసి, ఓ మహానుభావ, ఓ మునీంద్ర, ఈ సంసార బంధనం అనేటువంటి పాపకూపంలో పడిపోయేటువంటి నాకు మోక్ష మార్గమును తెలియచేయడానికి గృహస్థుడనైన నన్ను మన్నించి నా అతిథి సత్కారాలను స్వీకరించడానికి వచ్చారు కాబట్టి ఇక నా అతిథి సత్కారాలను కూడా మీరు స్వీకరించండి. మీరు ఆ సుదర్శన చక్ర బారి నుంచి ఏదో తప్పించుకోవడం కోసమని తిరిగి నా గృహానికి కూడా వచ్చారు. ఈ ప్రపంచాన్ని అంతటికీ కూడా శాసించగలిగినటువంటి మహోన్నతమైనటువంటి మీరు ఆ సుదర్శన చక్రానికి భయపడము అనేటువంటిది కేవలము నన్ను పరీక్షించడానికి చేసేటువంటిదే కానీ వేరు ఏమీ కూడా కాదయ్యా. అది నాకు తెలుస్తుంది, నాకు ఆ విషయం కూడా అర్థమవుతుంది. కేవలము ఆ భయం అనేటువంటి నెపాన్ని చూపించి తిరిగి నా గృహానికి కూడా వచ్చావు అని చెప్పి ఆ దుర్వాస మహామునికి పాదాల పైన పడి నమస్కారం కూడా చేశాడు అంబరీష మహారాజు గారు. అప్పుడు దుర్వాసుడు ఆయన లేవనెత్తి, ఓ మహారాజా, మీరు నిజంగా అత్యద్భుతమైనటువంటి పుణ్యాత్ములు, భక్తి ప్రపత్తులు కలిగినటువంటి వారు. నిజానికి ప్రాణదానము చేసినటువంటి వాడిని తండ్రి అని పిలుస్తారు. కాబట్టి ఆ విష్ణు చక్రము నుంచి నన్ను కాపాడినటువంటి మీరు నాకు పితృ సమానులు, తండ్రితో సమానమైనటువంటి వారు. కానీ నేను మీకు పాదాలకు నమస్కరించవలసి ఉన్నా మీకు ఆయుక్షీణము కాబట్టి నేను మీ పాదాలకు నమస్కారం చేయడం లేదు. పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడా పిల్లలకు పాద నమస్కారాలు చేయకూడదు. కాబట్టి నేను మీకు పాద నమస్కారం చేయడం లేదు. కానీ మీరు నన్ను కాపాడినారు, మీరు నన్ను ఆ సుదర్శన చక్రం నుంచి రక్షించినారు. కాబట్టి నేను వచ్చి మీ ఆతిథ్యాన్ని కూడా స్వీకరిస్తానయ్యా అని చెప్పి నమస్కారం చేసినాడు. నిజంగా కూడా ఇద్దరూ కూడా కలిసి భోంచేశారు. తర్వాత దుర్వాస మహాముని ఈ విధంగా అనుకుంటున్నాడు, ఈ అంబరీష మహారాజును పరీక్షించదలిచే ఈ విధంగా చేశాను. ఈ పరీక్షలో అంబరీష మహారాజు గారు తన భక్తితో తన భక్తిని కూడా చాటుకున్నారు. కాబట్టి అతని భక్తిని ప్రయత్నము చేసేటువంటి భాగమే ఇది, అతని విష్ణు భక్తిని ప్రపంచానికి తెలియజెప్పేటువంటి ప్రయత్నం ఇది అని చెప్పి అతనిని అభినందించి దూర్వాస మహాముని అంబరీష మహారాజు గారి దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. కాబట్టి కార్తీక మాసంలో హరిబోధిని ద్వాదశి చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని కూడా ఇస్తుంది. ఎవరైతే ఏకాదశి నాడు ఉపవాసం చేసి కొద్ది ఘడియలు మిగిలి ఉన్న మరుసటి ద్వాదశి రోజు పారణ చేస్తారో, పారాయణం చేస్తారో, భోజనం చేస్తారో వారికి సకల పాపాలు కూడా నశించిపోతాయి. ఎవరు ఎటువంటి దాన ధర్మములు చేసినా చేయకపోయినా ఈ దుఃఖ ద్వాదశి పారాయణం చేసినట్లయితే వారికి విశేషమైనటువంటి పుణ్యము కూడా వస్తుంది. ముఖ్యంగా అదే ఈ కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి హరిబోధిని ద్వాదశి నాడు కనుక ఎవరైనా సరే కొద్ది సమయము మిగిలి ఉన్నా ఆ ద్వాదశి పారాయణాన్ని చేస్తారో వారికి లభించేటువంటి పుణ్యము చెప్పనలవి కూడా కాదు. అంతటి గొప్పదైనటువంటి పుణ్యము లభిస్తుంది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు చేసినటువంటి దానము పారాయణ మహాఫలం ఇస్తుంది. మనం ఏదైనా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు బ్రాహ్మణుడికో దేవాలయానికో గొప్పవారికో ఏ విధమైన దాన ధర్మములు చేసినప్పటికీ కూడా కేవలము ద్వాదశి పారాయణం చేస్తే అటువంటి ఫలం వస్తుంది. ఒక అశ్వమేధ యాగము కానీ ఒక మహాయజ్ఞము కానీ చేస్తే వచ్చేటువంటి ఫలితము ఈ ద్వాదశి పారాయణం వల్ల కూడా లభిస్తుంది. ఈ యొక్క ద్వాదశి పారాయణ ఉపాఖ్యానాన్ని ఎవరైతే శ్రద్ధాభక్తులతో వింటారో, ఎవరైతే ఈ ద్వాదశి పారాయణ విషయాన్ని కూడా చదువుతారో వారికి పుత్ర పౌత్రాదులతో సుఖములు అనుభవించి మోక్షమును పొందుతారు, ఉత్తమ గతులను పొందుతారు అని చెప్పి ఆ అత్రి మహర్షి అగస్త్య మహామునికి వివరించినటువంటి శ్రీ స్కాంద పురాణ అంతర్గతమైనటువంటి కార్తీక మాహాత్మ్యంలో 29వ అధ్యాయం కూడా ఇది సంపూర్ణమవుతూ ఉన్నది. ఇంకా 2 రోజుల పాటు కూడా ఈ కార్తీక పురాణం అనేటువంటిది మా యూట్యూబ్ ఛానల్లో వస్తుంది. ఆ తర్వాత మా వసతిని చూసుకుని గరుడ పురాణాన్ని కూడా చెబుతాము. ఇంతవరకు మా ఈ యూట్యూబ్ ఛానల్లో కార్తీక పురాణం విని ఆదరిస్తున్నటువంటి మా భక్తాగ్రేసులందరికీ కూడా ఈ కార్తీక మాస వ్రత ఫలితం కూడా సంపూర్ణంగా లభించాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ వారిని ఆశీర్వదిస్తూ కూడా ఉన్నాము. ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.